Hello friends, welcome back to our channel. ప్రపంచంలో అనేక దేశాలు పొరుగు దేశాలతో యుద్ధ వాతావరణాన్ని ఎదుర్కొంటున్నారు. ఆధిపత్య పోరు కోసం చాలా దేశాల్లో అంతర్యుద్ధం కూడా జరుగుతుంది. ఇజ్రాయెల్ గాజాల మధ్య ప్రస్తుతం యుద్ధం కొనసాగుతుండగా ఐరోపాలో రష్యా, యుక్రెయిన్ దేశాలు గత కొన్నేళ్లుగా యుద్ధాన్ని చేస్తున్నాయి. తాజాగా మరో రెండు దేశాల మధ్య యుద్ధ పరిస్థితి నెలకొన్నాయి. పహల్గాం ఉగ్రదాడితో పాక్ భారత్ మధ్య ఉన్న పాత వైరం జమ్మూ కాశ్మీర్ వివాదం ముదురుతోంది. పాక్ దేశాధినేతలు భారత్తో కయ్యానికి కాలు దువ్వుతున్నారు. దీంతో రెండు దేశాల మధ్య యుద్ధం ముంచుకొస్తుందనే సూచనలు కనిపిస్తున్నాయి. పాకిస్తాన్కు గట్టి కౌంటర్ ఇవ్వాలని అనుకుంటోంది. సరిహద్దుల్లో భద్రతా బలగాలను మోహరించాయి. త్రివిధ దళాలు పాక్తో పోరుకు సిద్ధంగా ఉన్నాయి. పాక్ మాత్రం అణ్వాయుధాల పేరు చెప్పి భారత్ను బెదిరిస్తోంది. పాక్ రైల్వే మంత్రి హనీఫ్ అబ్బాసీ భారతదేశం వైపు ఉద్దేశించి సంచలన వ్యాఖ్యలు చేశారు. రద్దు చేసినందుకు పాక్ నాయకులు భారత్కు వార్నింగ్ ఇస్తున్నారు. తాజాగా పాకిస్తాన్ రైల్వే మంత్రి హనీఫ్ అబ్బాసీ నూట ముప్పై అణు ఆయుధాలు భారత్ వైపు సిద్ధంగా ఉన్నాయని అన్నారు. దీంతో పాక్ యుద్ధం కోసం ఉవ్విళ్లూరుతోందని అర్థమవుతోంది. రెండు దేశాల దగ్గర న్యూక్లియర్ వెపన్స్ ఉన్నాయి. అమెరికన్ సైంటిస్ట్ ఫెడరేషన్ ఎఫ్ఏఎస్ విడుదల చేసిన తాజా Status of World Nuclear Foreign Forces నివేదిక ప్రకారం భారత్ దాదాపు నూట ఎనభై అణ్వాయుధాలను కలిగి ఉంది. పాకిస్తాన్ దగ్గర నూట డెబ్బై అణ్వాయుధాలు ఉన్నాయి. ఇవి highly enriched uranium, weapon grade plutonium ఉపయోగించి తయారు చేసినవి. Indira Gandhi Atomic Research Centre, Kalpakkam, Kakrapar, Narora, Pokhran, Ratehalli, Tarapur, Bhabha Atomic Research Centre, Trombay ప్రదేశాల్లో భారత్ అణ్వాయుధాలు నిల్వ చేసింది. యుద్ధం తప్పదనుకుంటే భారత్ న్యూక్లియర్ దాడికి దిగుతుంది. కానీ భారత్ అణు విధానం నో ఫస్ట్ యూజ్, అంటే శత్రువు మొదట అణుదాడి చేస్తేనే భారత్ స్పందిస్తుంది. అందువల్ల భారత్తో యుద్ధం అంటే అది అణు ఆయుధ దాడిగా మారకపోవచ్చు. ప్రయోగిస్తే భారత్ తప్పకుండా ప్రయోగిస్తుంది. ఆ పరిస్థితిని ప్రపంచ దేశాలు రానివ్వకపోవచ్చు. పాకిస్తాన్ అణ్వాయుధాలు ఉపయోగించాలంటే ఆ దేశ ప్రధానమంత్రి, అధ్యక్షుడు నిర్ణయం తీసుకోవాలి. నేషనల్ కమాండ్ అథారిటీ ఎన్సీఏ అణ్వాయుధాల వినియోగంపై అంతిమ అధికారాన్ని కలిగి ఉంటుంది. పాక్ ప్రధాని నేతృత్వంలో ఇది నిర్ణయాలు తీసుకుంటుంది. పౌర సైనిక సంస్థ అయిన ఎన్సీఏ అణ్వాయుధాలకు సంబంధించి విధాన నిర్ణయాలు తీసుకుంటుంది. పై నిర్ణయం తీసుకునే అధికారం న్యూక్లియర్ కమాండ్ అథారిటీది. ఇందులో రెండు విభాగాలు, పొలిటికల్ కౌన్సిల్, ఎగ్జిక్యూటివ్ కౌన్సిల్ ఉంటాయి. పొలిటికల్ కౌన్సిల్కి ప్రధానమంత్రి, ఎగ్జిక్యూటివ్ కౌన్సిల్కు నేషనల్ సెక్యూరిటీ అడ్వైజర్ అధ్యక్షత వహిస్తారు. భారత్ అణుదాడికి ఆదేశించే అధికారం కలిగిన ఏకైక సంస్థ ఇదే. న్యూక్లియర్ వెపన్స్ లేని దేశాలపై పాకిస్తాన్ అణ్వాయుధాలను ప్రయోగించదు అనే విధానాన్ని ఫాలో అవుతోంది. అయితే భారత్ దగ్గర అణ్వాయుధాలు ఉన్నాయి. భారీ ప్రతీకారానికి అణుదాడి జరుగుతుందేమో అని పక్కా సమాచారంతో పాక్ న్యూక్లియర్ దాడి చేయొచ్చని పాక్ అణు విధానంలో ఉంది. అంటే భారత్ కంటే ముందే పాకిస్తాన్ భారత్పై న్యూక్లియర్ వార్ చేసే అవకాశమే ఉంది. ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.